ప్రయాణికుడి 3 లక్షల క్యాష్ బ్యాగ్తో ఉడాయించిన క్యాబ్ డ్రైవర్ను అరెస్టు చేసి మీడియా ముందు హాజరుపరిచారు రాజేందర్ నగర్ పోలీసులు. వివరాల్లోకి వెళ్తే అనంతపూర్కు చెందిన రాజశేఖర్ రెడ్డి షేక్పేట్ మైఫిల్ హోటల్ నుండి రాజేందర్ నగర్ రావటానికి ఓలా క్యాబ్ని బుక్ చేసుకున్నాడు. ఓలా క్యాబ్ డ్రైవర్ తేజావత్ నరేష్ తనను షేక్పేట్ నుండి తీసుకుని రాజేంద్ర నగర్లో వదిలాడు. రాజశేఖర్ తన వద్ద ఉన్న 3 లక్షల రూపాయల క్యాష్ బ్యాగ్ను క్యాబ్లోనే మర్చిపోయాడు. తర్వాత చూసుకుని డ్రైవర్కు ఫోన్ చేయగా డ్రైవర్ అదిగో వస్తున్నా ఇదిగో వస్తున్నా అని చెప్పి తన ఫోన్ను స్విచ్ ఆఫ్ చేసుకున్నాడు. రాజశేఖర్ రాజేంద్ర నగర్ పోలీసులకు ఫిర్యాదు చేశాడు. పోలీసులు క్యాబ్ డ్రైవర్ నరేష్ను అరెస్టు చేసి 3 లక్షల రూపాయలను రికవరీ చేశారు.
అది ర్యాండమ్ దొరకదు మేడం, అది బ్రేక్గా. మేడం ఓలా క్యాబ్లో మన రాజశేఖర్ రెడ్డి అనే అతను క్యాబ్ బుక్ చేసుకొని మన దగ్గర ఇక్కడ దిగడం జరిగింది. దిగిన తర్వాత ఆయన బ్యాగ్ మర్చిపోయాడు. ఆయన బ్యాగ్ మర్చిపోయిన తర్వాత ఆయన క్యాబ్ వెళ్ళిపోయిన తర్వాత బ్యాగ్ మర్చిపోయిన విషయం తెలుసుకున్నాడు. తెలుసుకుని ఇమీడియట్గా మన పోలీస్ స్టేషన్కి రావడం జరిగింది 2 గంటలకు అట్లా. 2 గంటలకు వస్తే మనము క్యాబ్ని ట్రాక్ చేస్తే వాళ్ళు స్విచ్ ఆఫ్ ఫోను, నేను ఇక్కడ సికింద్రాబాద్లో ఉన్నా, నేను అక్కడ ఉన్నా, నేను వస్తున్నా అని చెప్పి సాయంత్రం వరకు దాన్ని ఇది పెండింగ్ పెట్టడం జరిగింది. తర్వాత ఈవినింగ్ ఫోన్ స్విచ్ ఆఫ్ చేయడం జరిగింది. దాని తర్వాత కేసు నమోదు చేసుకుని ఏం చేసినామంటే 3 లక్షల క్యాష్ బ్యాగు దాంట్లో మర్చిపోయాడు రాజశేఖర్ రెడ్డి గారు. ఇమీడియట్ కేసు నమోదు చేసుకుని ఓలా నుంచి ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేస్తే తెలిసిన విషయం ఏంటంటే, ఇప్పుడు మనకు డ్రైవరు ఇతను నరేష్, అసలు ఓనర్ దగ్గరికి వెళ్ళి, అసలు ఓనర్ పేరు ప్రదీప్, అసలు ఓలాలో రిజిస్టర్ అయింది ప్రదీప్.
ఓలా ప్రదీప్.
మనకు ఓలాలో రిజిస్టర్ అయింది ప్రదీప్. ఇమీడియట్గా మనం ప్రదీప్ ఇంటికి పోతే ప్రదీప్ చెప్పిన నేను నడపడం లేదు సార్, నరేష్ అనే అతను నడుపుతున్నాడని చెప్పింది. ఆ రాత్రికి స్విచ్ ఆఫ్ అయింది కాబట్టి ప్రదీప్ సహాయంతో ఈ నరేష్ అడ్రస్ ట్రేస్ చేసి పట్టుకొని 3 లక్షలు క్యాష్ రికవరీ చేయడం జరిగింది. ఇప్పుడు మీ అందరికీ ఏంటంటే ఇప్పుడు ఈవెన్ ఓలాలో కూడా ఇక్కడ డిఫెక్ట్స్ ఉన్నాయి. ఇప్పుడు ఓలాలో రిజిస్టర్ మనం ఏమనుకుంటాం, ఓలాలో వెళ్తే సేఫ్ అని. ఇప్పుడు రిజిస్టర్డ్ ఓనర్ వేరున్నాడు, ఓనరు టెంపరీగా వేరుని ఎంగేజ్ చేస్తున్నాడు. టెంపరీ బేసిస్ మీద ఏ బేసిస్ మీద ఎంగేజ్ చేస్తుండు, ఎవరికి ఇన్ఫర్మేషన్ ఇస్తుండు, ఓలా వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇస్తుండంటే ఓలా వాళ్ళకి ఇన్ఫర్మేషన్ లేదు. ఫోన్ నెంబర్ మాత్రం అదే ఉంటుంది, ఏది రిజిస్టర్డ్ అయిన ఫోన్ నెంబర్. కానీ ఈ ఓలా వాళ్ళు కూడా రెగ్యులర్గా వాళ్ళు కంపెనీ వాళ్ళ బాధ్యత ఉంది చెక్ చేసుకోవడం. ఆ రోజు రిజిస్టర్డ్ ఓనర్ డ్రైవ్ చేస్తుండా, ఎవరు డ్రైవ్ చేస్తుండా వాళ్ళని వెరిఫై చేసుకోవాలా, లేకుంటే వేరే అతను డ్రైవ్ చేసేటట్లయితే వాళ్ళ అట్లీస్ట్ వాళ్ళ ఆధార్ కార్డు, వాళ్ళ driving licence, remaining information gather చేసి వాళ్ళ ప్రొసీజర్ ప్రకారం అలో చేస్తే బాగుంటుంది. అంతే తప్ప ఒక డ్రైవ్ చేసి ఆయన అఫెన్స్ చేసిపోతే మనకు పట్టుకోవడం అంటే అడ్రస్ పర్టికులర్స్ ఇప్పుడు ప్రదీప్ దగ్గర ఇన్ఫర్మేషన్ లేకుండా మనకు దొరికేది కాదు. ప్రదీప్ దగ్గర ఇన్ఫర్మేషన్ ఉంది కాబట్టి దొరికాడు.
ఇదే విధంగా ఓలాల ఇది క్యాబ్లో కానీ ఆటోలో కానీ ప్రయాణించే ప్రయాణికులకు విజ్ఞప్తి ఏంటంటే, మాకు రెగ్యులర్గా కంప్లైంట్స్ వస్తున్నాయి, సార్ నా ఫోన్ మర్చిపోయిన సందర్భాల్లో మనం ఫోను కేసు నమోదు చేసుకొని ట్రాక్ చేసి పట్టుకోవడం జరిగింది. కాబట్టి వాళ్ళు వాల్యుయబుల్ బ్యాగ్స్ అండ్ అది వాల్యుయబుల్ ఐటమ్స్ గోల్డ్ కానీ క్యాష్ కానీ ఉన్న ఎప్పుడన్నా వాళ్ళ దగ్గర క్యారీ చేసినట్టయితే వాళ్ళతో కొద్దిగా జాగ్రత్తగా హ్యాండిల్ ఇది దిగేటప్పుడు వాళ్ళు గుర్తుంచుకొని తీసుకునేటట్లుగా వాళ్ళు వాళ్ళు అది పద్ధతులు మార్చుకోవాల్సిన పరిస్థితులు ఉన్నాయి. అఫెన్స్ ఇది ఫస్ట్ అఫెన్సు, ఇంతకుముందు కూడా లేదు, రికార్డ్ లేదు. అయినా కానీ మా CCTNS సర్వర్లో చెక్ చేస్తాం, అది చేస్తే దాంట్లో కేసు దాన్ని కూడా క్రోడీకరించి మనం కోర్టుకు తెలియజేయడం జరుగుతుంది.
ఎట్లా పట్టుకు సార్? ఎట్లా పట్టుకున్నారు? పట్టుకుంది ఎట్లా?
పట్టుకున్నది మనము రిజిస్టర్డ్ అడ్రస్ ఓనర్ దగ్గర ఇమీడియట్గా పోయినాం. మనం రాత్రి పోతే ప్రదీప్ నేను నడపడం లేదు సార్, పలానా వ్యక్తి నడుపుతున్నాడు, ఎవరు అనే దాని మీదకి వెళ్ళి అతను ఇచ్చిన లీడ్ మీదకి వెళ్ళి ఇతను ట్రాక్ దొరకబట్టడం జరిగింది.
అంటే ప్రదీప్కి పరిచయం సార్ ముందే మరి?
ఓనర్ ప్రదీప్ కదా, ప్రదీప్ పరిచయం, డ్రైవర్గా పెట్టుకున్నాడు,
అతను డ్రైవర్ పెట్టుకుని ఫోన్ స్విచ్ ఆఫ్ ఉంటే వాళ్ళ ఇంటికి వెళ్ళి చెక్ చేశాక
దొరికింది.
ప్రదీప్ వచ్చాడా సార్?
ప్రదీప్
ప్రదీప్ వచ్చిండు, వాడికి నాలెడ్జ్ లేదు ఇది దొంగతనం చేసినట్టుగా. Full sighting as witness.
డబ్బు పెద్ద మొత్తంలో జాగ్రత్త.